హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము సంసర్గవాద సిద్ధాంతాల గురించి తెలుసుకుందాం. అయితే సంసర్గవాద సిద్ధాంతాల్లో మనము ఆల్రెడీ థార్న్డైక్ యత్నదోష సిద్ధాంతాన్ని క్లియర్గా తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. సో సంసర్గవాద సిద్ధాంతాలు అంటే ఏంటో మనము లాస్ట్ వీడియోలో ఈ థార్న్డైక్ గురించి చెప్పే ముందు చెప్పినాం. సంసర్గం అంటే ఏంటి? సంసర్గం అంటే సంసర్గం అంటే బంధం అని అర్థం అన్నమాట. సంసర్గం అంటే బంధం. వేటి వేటికి మధ్య బంధం? ఉద్దీపన ప్రతిస్పందన మధ్య బంధం అన్నమాట. ఉద్దీపన ప్రతిస్పందన మధ్య బంధాన్ని మనము సంసర్గం అని అంటారనమాట. సంసర్గం దేని మధ్యలో జరుగుతుందంటే ఉద్దీపనకు ప్రతిస్పందన మధ్య సంసర్గం అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని మనము సంసర్గం అని అంటారనమాట. బంధం ఏర్పడితే దాన్ని సంసర్గం అని అంటారనమాట. అయితే ఈరోజు మనము ఈ వీడియోలో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. సో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని ఎవరు సిద్ధాంతీకరించిండ్రు అంటే ఇవాన్ పావ్‌లోవ్ అనేట ఆయన సిద్ధాంతీకరించిండనమాట. ఈయన నోబెల్ గ్రహీత. ఓకేనా? ఈయన రాసిన బుక్స్ ఏంటి అంటే the work of జై డైజెస్టివ్ గ్లాండ్స్ అయిన తర్వాత the condition of reflexes ఈయన రాసిన బుక్స్ అన్నమాట. సో ఈయన ఏంటి, నిబంధిత ప్రతిక్రియా చర్యను సిద్ధాంతీకరించిండు. నిబంధిత ప్రతిక్రియా చర్యను సిద్ధాంతీకరించిండు అనమాట. దీంట్లో ఉన్న వర్డ్స్ చూసి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను ప్రతి ఒక్క వర్డ్ని క్లియర్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని మొత్తం చూసేయండి. మీకు చాలా చాలా బాగా అర్థమవుతుంది అనమాట. ఒక్కసారి వినండి, మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం అయితే ఏమాత్రం ఉండదు. ఓకేనా? శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం గురించి తెలుసుకునే ముందు నిబంధన అంటే ఏంటో మనం తెలుసుకోవాలి. నిబంధన అంటే ఏంటి అంటే సహజ ఉద్దీపనలకు కాకుండా ఒక అసహజ ఉద్దీపనలకు కూడా సహజంగా ప్రతిస్పందించడం, అంటే సహజ ప్రతిస్పందనలు రాబట్టడం, దీన్ని నిబంధన అని అన్నారనమాట. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక అబ్బాయి ఉన్నాడు. అబ్బాయికి ఒక మేడం చాక్లెట్ ఇచ్చింది.
ఒక చాక్లెట్ అనేది ఇచ్చిందనమాట. సో అబ్బాయి ఆ చాక్లెట్ తిని బాగా సంతోషపడిండు. ఒక బాక్స్లో నుంచి తీసి ఒక చాక్లెట్ ఇచ్చిందనమాట. నెక్స్ట్ నెక్స్ట్ డే ఏం చేసింది, మళ్ళీ మేడం వచ్చింది మళ్ళీ మేడం వచ్చింది ఆ బాక్స్ ముందర పెట్టిందనమాట. సో ఒక అబ్బాయికి ఒక మేడం ఏం చేసింది, బాక్స్లో నుండి చాక్లెట్ తీసింది. చాక్లెట్ తీసిన వెంటనే బా అబ్బాయికి ఏం చేసింది, నోరూరింది, తినాలని నోరూరింది అనమాట. నెక్స్ట్ డే ఏం చేసింది, అదే మేడం వచ్చింది. ఆ మేడం రాగానే బాక్స్ ముందర పెట్టింది అనమాట. అబ్బాయికి కూడా మళ్ళీ నోరూరిందనమాట. చాక్లెట్ ఉంది అనుకొని నోరూరింది. సో అందులో చాక్లెట్ ఉందని అనుకుంటాడు. ఒకవేళ ఖాళీగా ఉన్నా వాడికి అది తెలియదు అనమాట. ఆ బాక్స్ చూడంగానే దాంట్లో చాక్లెట్ ఉంది, అది నేను తింటా అని అనుకుంటాడు అనమాట. ఓకేనా? ఇది ఇదేమంటారు, చాక్లెట్ తిని చాక్లెట్ చూడగానే నోరూరడం ఒకటి, ఇది సహజ ఉద్దీపన. అంటే ఆహారం చూడగానే నోట్లో లాలాజలం ఊరడం సహజ ఉద్దీపన. అదే కాకుండా ఒక బాక్స్, అది ఏంటి, బాక్స్ని చూసి నోరూరడం అనేది, అది నోరూర ఒక బాక్స్ని చూస్తే అయితే మనకు నోరూరదు కదండి. సో అందుట్లో చాక్లెట్ ఉంది అనుకొని ఆ బాక్స్ని చూడగానే నోరూరింది ఆ అబ్బాయి కంటే ఇది ఒక అసహజ ఉద్దీపన అనమాట. సహజ ఉద్దీపన అంటే ఏంటి, చాక్లెట్ చూడగానే నోరూరడం సహజ ఉద్దీపన. బాక్స్ని చూడగానే నోరూరడం అసహజ ఉద్దీపన. సో అసహజ ఉద్దీపనలకు కూడా సహజ సహజ ఉద్దీపనలకు ఏవైతే విధంగా నోర నోరూరిందో అదేవిధంగా బాక్స్ అనే అసహజ ఉద్దీపనకు కూడా అబ్బాయికి సహజ ప్రతి సహజంగా నోరూరడం అని జరిగింది. అంటే సహజ ప్రతిస్పందనలు అనేటివి రాబట్టబడ్డాయి అన్నమాట. ఇది నిబంధన అని అర్థం అనమాట. ఇది నిబంధన. సహజ ఉద్దీపనలకు కాకుండా ఒక అసహజ ఉద్దీపనలకు కూడా సహజంగా ప్రతిస్పందనలు రాబట్టడాన్ని నిబంధనం అంటారనమాట. నెక్స్ట్ నిబంధిత అభ్యసనం గురించి నేర్చుకుందాం. నిబంధిత అభ్యసనం అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక సన్నివేశం అనుభవించిన వ్యక్తి రెండవసారి పూర్తిగా అనుభవించక ముందే మొదటిసారిలాగా ప్రతిస్పందించడం. దీనికి నేను ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక అబ్బాయి ఉన్నాడు, టీకా, ఇది టీకా అనుకోండి. టీకాని వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత అబ్బాయిలో భయం, తర్వాత ఏడుపు అనేది స్టార్ట్ అయింది. నెక్స్ట్ టైం అదే అబ్బాయి టీకాని చూసిండు. చూసిన వెంటనే ఏడుపు మొదలుపెట్టిండనమాట. ఇక్కడ ఏం చేసిండు, ఫస్ట్ టైము అబ్బాయికి టీకా వేస్తే నొప్పి అవుతుందని తెలియదు. సో ఆ భయంతో ఏడ్చిండనమాట. నొప్పి అయింది, ఆ టీకా వేయడం వల్ల నొప్పి అయింది, భయంతోనే ఏడ్చిండు. సెకండ్ టైం ఏం చేసిండు అబ్బాయి, టీకాని చూడగానే, అంటే ఆ టీకా అనేది అబ్బాయికి వేయలేదు, ఏమీ చేయలేదు, కానీ టీకాని చూడగానే ఏడుపు అందుకుండనమాట. సో ఇక్కడ ఏమైంది, ఒక సన్నివేశాన్ని ఫస్ట్ సారి టీకా వేసుకొని భయపడి ఏడ్చిండు. సో రెండోసారి ఆ టీకాని వేసుకున్నాడా? లేదు. వేసుకోకముందే ఆ ఆ అనుభవాన్ని, ఆ సన్నివేశాన్ని అనుభవించకముందే, అంటే ఏంటి, ఆ టీకాని వేసుకోకముందే ఏం చేసిండు ఆ అబ్బాయి, ఏడుపు ఏడుపు అనేది స్టార్ట్ స్టార్ట్ చేసిండు అనమాట. ఇక్కడ చూడండి, భయం అనేది ఒక సహజ ఉద్దీపనగా తీసుకుంటే అబ్బాయి టీకా వేసుకున్న తర్వాత భయపడి, సహజ ఉద్దీపనగా భయపడి సహజ ప్రతిస్పందనలు వచ్చినాయి. అవునా? సహజంగా మొదటి మొదటిసారి ఏడుపు ఏడుపు అనేది చేసిందనమాట, సహజ ప్రతిస్పందన ఇది. నెక్స్ట్ ఏం చేసిండు, ఆ టీకాను చూడగానే ఆ టీకాను చూడగానే ఏడుపు స్టార్ట్ చేసింది అనమాట. ఎందుకంటే నాకు వేస్తారు, నాకు పెయిన్ వస్తుంది, నాకు నొప్పి అవుతుంది అని. సో ఇదేంటి, ఇది ఒక అసహజ ఉద్దీపన. సో అసహజ ఉద్దీపనకు కూడా సహజ ప్రతిస్పందనలు రాబట్టబడితే అతనిలో అభ్యసన, నిబంధిత అభ్యసనం అనేది జరిగింది అని అర్థం అనమాట. అంటే ఈ సన్నివేశాన్ని, ఈ ఇంజక్షన్ అనేది అతనికి వెయ్యలేదు, వెయ్యకముందే ఏడుపు స్టార్ట్ చేసిండు అంటే అతనేంది, ఆయన నిబంధిత అభ్యసనానికి లోనయిందనమాట. ఆయన నిబంధిత అభ్యసనానికి లోనయిండు అని ఒక ఉదాహరణ అనమాట. ఓకేనా? ఒక సన్నివేశం పూర్తిగా అనుభవించిన వ్యక్తి రెండోసారి అది సన్నివేశం అనుభవించకముందే మొదటిసారి లాగా ప్రతిస్పందించడం, ఇది నిబంధిత అభ్యసనంగా చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ నిబంధిత ప్రతిస్పందన ఏంటి, గత ప్రస్తుత అనుభవాలను సంసర్గం చేసుకోవడం వల్ల సహజ ఉద్దీపనలకే కాకుండా అసహజ ఉద్దీపనలకు కూడా ప్రతిస్పందన చూపడం, ఇది నిబంధిత ప్రతిస్పందన. సో ఇక్కడ ఏం జరిగింది, ఒక అబ్బాయి లాస్ట్ టైము ఇంజక్షన్ వేయడం వల్ల ఇంజక్షన్ వేయడం వల్ల నొప్పి కలిగి ఏడుపు ఏమంటాడు ఏడ్చిండు ఆ అబ్బాయి. ఇదేంటి, గత అనుభవం, ఇది గత అనుభవం. ప్రస్తుతం ప్రస్తుతం ఏంటి, అమ్మో ఈ ఇంజక్షన్ వల్ల నాకు పెయిన్ వస్తుంది, నొప్పి అవుతుంది అంటే ప్రస్తుత అనుభవం. ఈ ఇంజక్షన్ చూడంగానే ఏడుపు స్టార్ట్ చేసినంటే ఈ గతంలో జరిగిన దాన్ని ఈ ప్రస్తుతానికి జోడించుకొని, అంటే జోడించుకోవడం అంటే ఏంటి, సంసర్గం చేసుకోవడం వల్ల సహజ ఉద్దీపనలకే కాకుండా, అంటే అతనికి ఇంజక్షన్ వేసిన తర్వాత నొప్పి కలిగితే అప్పుడు ఏడవాలి, కాకపోతే సహజ ఉద్దీపనలే కాకుండా అసహజ ఉద్దీపన. ఇక్కడ అసహజ ఉద్దీపన ఏంటి, ఇంజక్షన్. అసహజ ఉద్దీపనలకు కూడా ప్రతిస్పందన చేసిందనమాట. ఏమని ప్రతిస్పందన చేసిండు, సహజ ప్రతిస్పందన ఏంటంటే ఏడవడం స్టార్ట్ చేసిందనమాట. ఓకేనా? ఇది నిబంధిత ప్రతిస్పందన.
శాస్త్రీయ నిబంధనా ప్రయోగం గురించి తెలుసుకునే ముందు ఇది పావ్లోవ్ తను తన కుక్కల జఠర స్రావాలు ఉంటాయి కదండి, దానిపై ప్రయోగాన్ని స్టార్ట్ చేసిండనమాట. సో జనరల్గా కుక్కలు ఏం చేస్తాయి, ఆహారాన్ని చూడగానే నోట్లో నుంచి లాలాజలాన్ని స్రవిస్తాయి అన్నమాట. లా స్రా అంటే లాలాజలాన్ని స్రవిస్తాయి. అయితే ఆ వ్యక్తి ఒక వ్యక్తి రోజు ఆ కుక్కకి ఆహారం ఇస్తుండే అనమాట. ఆహారం చూడగానే లాలాజలాన్ని స్రవించింది. అయితే అదే కుక్క ఆ వ్యక్తి కాల చప్పుడు విని కూడా లాలాజలాన్ని స్రవించింది. అది పావ్లోవ్కి ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఏంటి, లాలాజలాన్ని స్రవించడం అనేది ఆహారం చూడగానే జరగాలి కదా, అదేంటి ఆ వ్యక్తి కాలచప్పుడు కూడా లాలాజలం స్రవించడం ఏంటి అనేది ఇన్స్ట్ర ఇంట్రెస్టింగ్గా మారిపోయి అతను ఈ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని సిద్ధాంతీకరించేలాగా చేసిందనమాట. సో ఇప్పుడు ఏం జరిగింది, నిబంధనకు ముందు ఎలా ఉండే ఆహారం లాలాజలాన్ని స్రవించడం, ఆహారం అనేది సహజ ఉద్దీపన, లాలాజలం స్రవించడం అనేది ఒక సహజ ప్రతిస్పందన. ఓకేనా. అదేవిధంగా నిబంధన జరిగేటప్పుడు ఏం చేసిండు ఆయన, ఆహారానికి ముందు ఒక కృత్రిమ ఉద్దీపనను ప్రవేశపెట్టిండు. కృత్రిమ ఉద్దీపన అంటే ఏంటి, దాని చూ అదేమంటారు, దానివల్ల ఈ గంట చూడగానే ఏమంటారు, కుక్క లాలాజలాన్ని స్రవించదు. గంట చూడగానే కుక్క లాలాజలాన్ని స్రవించదు, అది కృత్రిమ ఉద్దీపన. అయితే కృత్రిమ ఉద్దీపనకు కూడా సహజ ప్రతిస్పందనలు రాబట్టాలి అని ఆయన ఏం చేసిండంటే గంటను మోగించిండు, ఆహారం పెట్టిండు. ఆహారం పెట్టిన ఆహారం పెట్టిన తర్వాత ఆహారాన్ని చూసి లాలాజలాన్ని స్రవించింది. ఇదే దాన్ని మళ్ళీ మళ్ళీ చేసిందనమాట. గంట ఆహారం పెట్టడానికి ముందు గంటను మోగించిండు అనమాట. గంటను మోగించింది, ఆహారం పెట్టిండు, లాలాజలం స్రవించింది. ఇలా మళ్ళీ మళ్ళీ చేయడాన్ని ఏంటి అంటే పునర్బలనం అంటారనమాట. ఏమంటారంటే పునర్బలనం. సో ఇక్కడ ఏంటి, కృత్రిమ ఉద్దీపనకు సహజ ఉద్దీపనను జోడించి మళ్ళీ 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 జోడించి ఏం చేసిండ్రు, ఒక సహజ ప్రతిస్పందనలు రాబట్టబడింది అనమాట. అంటే లాలాజలం స్రవించడం అనే సహజ ప్రతిస్పందన రాబడితే దాన్ని ఏమంటారంటే పునర్బలనం అని అంటారనమాట. ఇప్పుడు నిబంధన తర్వాత, నిబంధన జరిగేటప్పుడు గంట మోగించిండు, ఆహారం చూపించిన తర్వాత కుక్క లాలాజలం స్రావించింది. తర్వాత ఏం జరిగింది, గంట మోగగానే ఒక కృత్రిమ ఉద్దీపన, గంట అనేది కృత్రిమ ఉద్దీపన కదా, ఆహారం లేకున్నా లాలాజలాన్ని స్రవించిందనమాట. ఇది సహజ ప్రతిస్పందన. సో కృత్రిమ ఉద్దీపనలకు కూడా సహజ ప్రతిస్పందనలు రాబట్టబడిండు. ఏ దాని ద్వారా, నిబంధన ప్రయోగం ద్వారా కృత్రిమ ఉద్దీపనలకు కూడా సహజ ప్రతిస్పందనలు రాబట్టిండు. అది ఏ విధంగా జరిగింది అంటే కృత్రిమ ఉద్దీపనైన గంటను, సహజ ఉద్దీపనైన ఆహారాన్ని రెండిటిని మళ్ళీ మళ్ళీ జోడించి, ఈ రెండిటిని జోడించి మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల ఏం జరిగింది? ఒక కృత్రిమ ఉద్దీపనకు కూడా సహజ ప్రతిస్పందనలు రాబట్టబడ్డాయి. దీన్నే పునర్బలనం అని అంటారనమాట. ఓకేనా? అర్థమైంది కదా? గంట గంటకు ఆహారం జోడించడం వల్ల సహజ ప్రతిస్పందనలు రాబట్టబడ్డాయి. అదేవిధంగా గంట గంట అనే కృత్రిమ ఉద్దీపనాన్ని, ఆహారం అనే సహజ ఉద్దీపనాన్ని రెండిటిని బాగా జోడించడం అంటే రెండిటిని తదేకంగా మళ్ళీ మళ్ళీ గంట ఆహారం పెట్టడానికి ముందు గంట మోగేయడం, ఆహారం పెట్టడం, గంట మోగేయడం, ఆహారం పెట్టడం, ఈ రెండిటిని బలమైన బంధం ఏర్పడడం వల్ల ఈ రెండిటిని మళ్ళీ మళ్ళీ జోడించి బలమైన బంధం ఏర్పడడమే పునర్బలనం అని అంటారనమాట. ఓకేనా? తర్వాత గంట మోగింది, తర్వాత ఆహారం అనేది లాలాజలం అనేది స్రవించడం అనేది జరిగింది. ఇది నిబంధన జరిగిన తర్వాత జరిగిన సన్నివేశం. సో పావ్లోవ్ తన సిద్ధాంతాన్ని వివరించే క్రమంలో కొన్ని మూల సూత్రాలను తెలియజేసిందనమాట. సో నిబంధిత ప్రవర్తనకు సంబంధించిన కొన్ని మూల సూత్రాలను తెలియజేసిందనమాట. ఓకేనా? సో పావ్లోవ్ వివరించిన మూల సూత్రాలు ఎన్ని అంటే ఆరు. ఒకటి పునర్బలనం, విలుప్తీకరణం, అయత్నసిద్ధ స్వాస్థం, ఉన్నత ఉద్దీపన సామాన్యీకరణ, ఉద్దీపన విచక్షణ. ఓకేనా? ఇవి సిక్స్ పావ్లోవ్ యొక్క మూల సూత్రాలు. దీని గురించి వన్ వన్ డీటెయిల్గా తెలుసుకుందాం. పునర్బలనం అంటే ఏంటో తెలుసుకోవాలి. పునర్బలనం అంటే నిబంధిత ఉద్దీపనతో పాటు నిబంధిత ఉద్దీపన అనొచ్చు, కృత్రిమ ఉద్దీపన అని కూడా అనొచ్చు అనమాట. సహజ ఉద్దీపనను పదే పదే ఇవ్వడం వల్ల నిబంధిత ప్రతిస్పందన అనేది సాధ్యమవుతుంది. అంటే దీన్ని నిబంధిత అనొచ్చు, కృత్రిమ ప్రతిస్పందన అని కూడా అనొచ్చు అనమాట. గుర్తుంచుకోండి. ఓకేనా? నిబంధిత ఉద్దీపన. నిబంధిత ఉద్దీపన అంటే ఏంటి? ఆయన తన ప్రయోగంలో ఏం చేసిండు? ఫస్ట్ బెల్ పెట్టిండు, అవునా? బెల్ కొట్టి ఆహారం ఇచ్చి, ఆహారం ఇస్తున్నప్పుడు ఏమంటారు, కుక్క లాలాజలాన్ని స్రవించిందనమాట. ఇక్కడ నిబంధిత ఉద్దీపన ఏంటి? బెల్. బెల్ అనేది నిబంధిత ఉద్దీపన అనమాట. అంటే బెల్ కొడితేనే ఆహారం ముందుకొస్తుంది అని దానికి అర్థమయ్యే విధంగా బెల్ అనేది మోగించింది అనమాట. దాంతోపాటు సహజ ఉద్దీపన. సహజ ఉద్దీపన అంటే ఏంటి? ఆహారం. ఆహారం చూడంగానే కుక్క లాలాజలం స్రవించడం అనేది సహజ ప్రతిస్పందన. అయితే నిబంధిత ఉద్దీపనతో పాటు సహజ ఉద్దీపనను పదే పదే ఇవ్వడాన్ని, అంటే నిబంధిత ఉద్దీపనతో పాటు సహజ ఉద్దీపనను జోడించి పదే పదే ఇవ్వడాన్ని పునర్బలనం అంటారనమాట. పునర్బలనం ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది?
దాన్ని ఇవ్వడం వల్ల ఏం జరిగింది? నిబంధిత అభ్యసనం అనేది జరిగింది. అంటే నిబంధిత అంటే గంట చూడగానే లాలాజలాన్ని స్రవించింది. నెక్స్ట్ టైం ఏం చేసింది? అది గంట చూడగానే, గంట గంట శబ్దం వినగానే లాలాజలాన్ని స్రవించింది. అప్పుడు ఏం జరిగినట్టు అంటే నిబంధిత అభ్యసనం అనేది జరిగినట్టు, నిబంధిత ప్రతిస్పందన జరిగినట్టు. ఇప్పుడు ఆహారాన్ని చూడగానే లాలాజలం స్రవిస్తే అది ఆహారం అనేది సహజ ఉద్దీపన, లాలాజలం స్రవించడం అనేది సహజ ప్రతిస్పందన. కానీ కృత్రిమ ఉద్దీపన కూడా లాలాజలాన్ని స్రవిస్తుంది కాబట్టి దీన్ని నిబంధిత ప్రతిస్పందన, నిబంధిత అభ్యసనం అని అంటారనమాట. ఓకేనా? పునర్బలనం అంటే ఏంటి అంటే ఆ గం నిబంధిత ఉద్దీపనతో పాటు సహజ ఉద్దీపనను పదే పదే ఇవ్వడం వల్ల అభ్యసనం జరిగితే అది పునర్బలనం కిందికి వస్తుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ విలుప్తీకరణం. విలుప్తీకరణం అంటే ఏంటి అంటే సహజ ఉద్దీపనలు ఇవ్వరు. అంటే ఇక్కడ గంటను మాత్రమే మోగిస్తారనమాట. సహజ ఉద్దీపన అయిన ఆహారం ఆహారం ఇవ్వరు. సో అప్పుడు ఏం చేస్తుంది? ఇప్పుడు గంట ఒకటే మోగిస్తున్నారు, గంట ఒకటే మోగిస్తున్నారు, కాకపోతే సహజ ఉద్దీపన అయిన ఆహారాన్ని ఇవ్వట్లేదు. సో అప్పుడు ఏం చేస్తుంది? అభ్యస్తం. ఇంతకుముందు పునర్బలనం ద్వారా ఏం చేసింది? గంటకే లాలాజలాన్ని స్రవించింది. ఎందుకు స్రవించింది? గంట తర్వాత ఆహారం పెడతారనే ఉద్దేశంతో లాలాజలాన్ని స్రవించింది. ఇప్పుడు గంట ఒకటే మోగిస్తున్నారు, సహజ ఉద్దీపనలు ఇస్తలేరు. సో ఇంతకు ముందు జరిగిన అభ్యస్త ప్రతిచర్య ఉందా? లాలాజలం జరిగి ఏమంటారు, గంటకే లాలాజలం ఏమంటారు లాలాజలం స్రవించడం అనేది అభ్యస్త ప్రతిచర్య ఉందా? అది తగ్గుతూ అదృశ్యమైపోతుంటది అనమాట. గంట మోగించినా అది లాలాజలాన్ని స్రవించదు. సో ఇంక ఇది విలుప్తీకరణం అంటే విరామం అంటే మర్చిపోవడం అనమాట. అదృశ్యం అంటే మర్చిపోతుంది అనమాట. గంటకి లాలాజలాన్ని స్రవించడం అనే అభ్యస్త ప్రతిస్పందన ఏదైతే ఉందో అది మర్చిపోతుంది అనమాట. అది విలుప్తీకరణ. ఎందుకోసం మర్చిపోయింది అంటే సహజ ప్రతిస్పందనలు సహజ ఉద్దీపనలు ఇవ్వలేడు. ఓన్లీ నిబంధిత ఉద్దీపన ఇవ్వడం వల్ల దానికి సహజ ఉద్దీపనలు ఇవ్వకపోవడం వల్ల అది ఇంతకు ముందు జరిగిన గత అభ్యసనాన్ని ఇది మర్చిపోయిందనమాట. ఇది విలుప్తీకరణం. నెక్స్ట్ అయత్న సిద్ధ స్వాస్థం. అయత్న సిద్ధ స్వాస్థం అంటే ఏంటి? కొంత గ్యాప్ ఇచ్చిండ్రనమాట. ఇట్లాగనే సరే కొన్ని రోజుల పాటు దానికి ఆహారం ఇస్తూ ఏమంటారు ఆహారం ఇస్తూ దాని ఆహారం చూస్తుంది, ఆహారం తింటుంది, లాలాజలాన్ని స్రవిస్తుంది. మళ్ళీ ఒకసారి ఏం చేసిండ్రు, కొంత గ్యాప్ ఇచ్చిన తర్వాత ఒకసారి అసహజ ఉద్దీపనను ప్రవేశపెట్టింది. ఇక్కడ అసహజ ఉద్దీపన అంటే ఏంటి? బెల్. బెల్ని కొట్టి బెల్ని కొట్టి ఆహారాన్ని బెల్ని కొట్టగానే అంటే అసహజ ఉద్దీపన అయిన బెల్ని కొట్టగానే ఆ కుక్క ఏం చేసింది, ఆ కుక్క ఏం చేసింది, సడన్గా లాలాజలాన్ని స్రవించింది. అంటే అంతకుముందు జరిగిన దాన్ని గుర్తుకు తెచ్చుకుంది. అంటే అంతకుముందు తెచ్చు ఏమంటారు అంతకుముందు జరిగిన అభ్యసనం ఉంది కదా, ఏంటి గంట కొడితే ఆహా గంట కొట్టగానే లాలాజలాన్ని స్రవించడం అనే ఒక నిబంధిత అభ్యసనాన్ని ఏం చేసుకుంది, అది సంసర్గం చేసుకొని దాని మధ్యన గత అనుభవాలను గుర్తుకు తెచ్చుకొని అది మళ్ళీ నిబంధిత ప్రతిస్పందనకు లోనైందనమాట.
ఇది అయత్న సిద్ధ స్వాస్థ్యం. కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత కూడా నిబంధిత ఉద్దీపనకు కూడా సహజ ప్రతి నిబంధిత అభ్యసనాన్ని గుర్తు చేసుకొని, గత అభ్యసనం జరిగింది కదా, అట్లా గతం జరిగి గతంలో జరిగిన అభ్యసనాన్ని గుర్తు చేసుకొని నిబంధిత ప్రవర్తనను ప్రవర్తించడం వల్ల ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంది అనమాట. నిబంధిత ప్రవర్తనని ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంది. అది అయత్న సిద్ధ స్వాస్థ్యం. అంటే ఒక్కసారిగా గుర్తు తెచ్చుకోవడం, అదే గంటకి లాలాజలాన్ని స్రవించడం, అది అయత్న సిద్ధ స్వాస్థ్యం అని అర్థం అనమాట. ఇక్కడేముంది? అసహజ ఉద్దీపనలు పెడితే సంసర్గం చెందిన గత అభ్యసన ఫలితం నిబంధిత ప్రవర్తన. నిబంధిత ప్రవర్తన అంటే ఏంటి అంటే, నిబంధిత ప్రవర్తన అంటే నిబంధిత ఉద్దీపనలకు ఏమంటారు, జంతువులో వచ్చే మార్పుని నిబంధిత ప్రవర్తన అని అంటారు అనమాట. ఆ ప్రతిస్పందని ఒక్కసారిగా గుర్తు చేసుకుంది అనమాట. గుర్తు చేసుకుని లాలాజలాన్ని స్రవించింది. ఇది అయత్న సిద్ధ స్వాస్థ్యం. అంటే అయత్న సిద్ధ అంటే మళ్ళీ గుర్తుకు రావడం, మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవడాన్ని అయత్న సిద్ధ స్వాస్థ్యం అంటారు అనమాట. మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవడం. సింపుల్గా చెప్పాలంటే కొంత గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ దానికి గంట సింబల్ మోగనే లాలాజలం స్రవించడం నిబంధిత అభ్యసనం ఉంది కదా, అంటే మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవడం. జరి గతంలో జరిగిన అభ్యసనాన్ని మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవడాన్ని ఏమంటారంటే అయత్న సిద్ధ స్వాస్థ్యం అని అంటారనమాట. నెక్స్ట్ ఉద్దీపన సామాన్యీకరణ. ఉద్దీపన సామాన్యీకరణ. ఇప్పుడు గంట ఉంది, గంటకి గంట ఇక్కడ నిబంధిత ఉద్దీపన ఏంటి? గంట. సో గంట కొట్టగానే లాలాజలం, ఆహారం లాలాజలాన్ని స్రవించడం. సో అదేం చేసింది, ఆ ఆ వాళ్ళు మోగించే గంటతో పాటు బయట మో ఏమంటారు డోర్ బెల్కి కూడా అది లాలాజలాన్ని స్రవించడం స్టార్ట్ చేసింది. సో ఈ బెల్ ఆ బెల్ ఒకటి కాదు, కానీ డోర్ బెల్కి కూడా ఇది లాలాజలాన్ని స్రవించింది. అంటే ఈ బెల్లు ఆ బెల్లు అని ఒకటే అనుకుంటుంది అనమాట. వీళ్ళు మోగించే ఈ బెల్లుని డోర్ బెల్లుని ఒకటే అనుకొని ఏమంటుంది ఏమనుకుంది లాలాజలం అంటే ఆహారం పెడుతున్నారు అనుకుని లాలాజలాన్ని స్రవిస్తుంది అనమాట. నిబంధిత ఉద్దీపనల అంటే డోర్ బెల్లుని ఆ బెల్లుని రేమ్ సేమ్ పోలికలు ఉంటాయి కదా, నిబంధిత ఉద్దీపనలు పోలి ఉన్న వాటికి కూడా జీవి ప్రతిస్పందిస్తుంది. అవును, డోర్ బెల్ కొట్టగానే ఆహారం వస్తుంది అనుకుని లాలాజలాన్ని స్రవిస్తుంది అనమాట. ఇది ఏమంటారు, నిబంధిత ఉద్దీపనకు పోలి ఉన్న ఇంకొక దాన్ని కూడా జీవి అనేది ప్రతిస్పందిస్తుంది. దీని ఉద్దీపన సామాన్యీకరణం అనమాట. ప్రతిదానికి అదేమంటారు దాన్ని ఏమంటారు ఇంతకుముందు ఇచ్చిన నిబంధన నిబంధిత ఉద్దీపనకు పోలి ఉండే వాటికి కూడా ప్రతిస్పందించడాన్ని నిబంధిత ఉద్దీపన సామాన్యీకరణ అని అంటారు అనమాట. నెక్స్ట్ ఉద్దీపన విచక్షణ. విచక్షణ అంటే ఏంటి? జ్ఞానం. అంటే తేడా తెలుసుకోగలుగుతుంది. విచక్షణ ఉంది, విచక్షణ లేదా అంటే తెలివితో తేడాన్ని తెలుసుకోవడమే విచక్షణ. సో ఇక్కడ ఏం జరిగింది, ఉద్దీపనలో విచక్షణ అంటే ఉద్దీపనలో కూడా తేడా తెలుసుకొని జ్ఞానంతో మెలుగుతుంది అనమాట ఇక్కడ జీవి. సో నిబంధం నిబంధనం చెందిన ఉద్దీపనకు ఇతర ఉద్దీపనలకు మధ్య భేదం గ్రహించి నిబంధిత ఉద్దీపనకే ప్రతిస్పందించడం జరిగిందనమాట.
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఇక్కడ ఉద్దీపన సామాన్యీకరణం దగ్గర చూద్దాము. ఇక్కడ ఏం చేసిందంటే ఆయన బెల్కి ఒక రెడ్ లైట్ అమర్చిండు అనమాట. ఒక రెడ్ లైట్ని అమర్చిండు. సో రెడ్ లైట్ని అమర్చి ఆహారాన్ని పెట్టి లాలాజలాన్ని స్రవింపజేసిండు. సో ఇది రెడ్ లైట్ అమర్చిండు. ఇక్కడ ఏం చేసిండు, ఇక్కడ ఇక్కడ కూడా అదే కంటిన్యూ చేసిండు అనమాట. ఒక రెడ్ లైట్ని అమర్చి దానికి ఆహారం పెట్టి లాలాజలాన్ని స్రవించిండు. ఇక్కడ ఏంటి, రెడ్ లైట్ చూడగానే అది ఆహారాన్ని స్రవించింది అనమాట. గంట కొట్టడానికి ముందు ఏం చేసింది, దానికి రెడ్ లైట్ అనేది ఒకటి ఆప్షన్ పెట్టింది అనమాట. రెడ్ లైట్ రెడ్ లైట్ వెలిగించింది అనమాట. రెడ్ లైట్ వెలిగించగానే ఆహారం దొరుకుతుందని లాలాజలాన్ని స్రవించింది. నిబంధిత అభ్యసనం అనేది జరిగి లాలాజలాన్ని స్రవించింది అనమాట. సో దాని ప్లేస్లోనే ఇంకొకటి ఏంటి, గ్రీన్ కలర్ బల్బును పెట్టిండు అనమాట. గ్రీన్ కలర్ బల్బును పెట్టిండు. సో గ్రీన్ కలర్ బల్బుకు గ్రీన్ కలర్ బల్బు మోగినప్పుడు అది లాలాజలాన్ని స్రవిస్తుందంటే స్రవించలేదు. సో బల్బు ఏదైనా బల్బే కదండి, ఏమంటారు లైట్ ఏదైనా లైటే కదా. సో రెడ్ కలర్ లైట్కి మాత్రమే అది లాలాజలాన్ని స్రవించింది, గ్రీన్ కలర్ లైట్కి లాలాజలాన్ని స్రవించలేదు. అంటే ఉద్దీపనలో విచక్షణ అనేది ఏర్పడుతుంది, అంటే తేడాను గమనిస్తుంది అనమాట. రెడ్ కలర్ అయితేనే నాకు ఆహారం లభిస్తుంది, గ్రీన్ కలర్ అయితే నాకు ఆహారం లభించదు అని అదేంటి ఆ లాలాజలాన్ని స్రవించడం అంటే నిబంధిత అభ్యసనం అనేది జరగలేదన్నమాట. నిబంధిత ప్రతిస్పందన అనేది గురి కాలేదన్నమాట జీవి. ఓకేనా. నిబంధనం చెందిన ఉద్దీపనలకు ఇతర ఉద్దీపనలకు మధ్య భేదం ఉంది. రెడ్ లైట్కి గ్రీన్ లైట్కి తేడా తెలుసుకుంది. అదేవిధంగా లేత ఎరుపు దానికి ముదురు ఎరుపు, ఈ రెండు ఎరుపుల్లో లేత ఎరుపైనా ముదురు ఎరుపైనా ఆహారాన్ని స్రవించేదన్నమాట. అదేమంటే లాలాజలాన్ని స్రవించేది. అదేవిధంగా గ్రీన్ కలర్ని జోడించింది అనుకోండి, గ్రీన్ కలర్ లైట్ పెట్టి రెడ్ కలర్ లైట్ పెడితే అది ఏమంటారు లాలాజలాన్ని స్రవించకపోతుంది అనమాట. ఓన్లీ ముదురు ఎరుపు లేత ఎరుపు రంగులకు మాత్రమే లాలాజలాన్ని స్రవిస్తుండే. గ్రీన్ ఫస్ట్ గ్రీన్ లైట్ వెలిగించి తర్వాత రెడ్ లైట్ వెలిగించినా అది లాలాజలాన్ని స్రవించకపోతుంది, ఎందుకంటే నాకు ఆహారం రాదు అని. ఉద్దీపనలో విచక్షణ అనేది అంటే మార్పు, అంటే తేడాలు తెలుసుకొని మరి అది నిబంధిత అభ్యసనాన్ని ప్రదర్శించింది అనమాట. ఓకేనా. ఇది ఉద్దీపన విచక్షణ. ఉన్నత క్రమ నిబంధన. నిబంధిత ఉద్దీపనలకు రాబట్టబడిన ప్రతిపంద ప్రతిస్పందనలు మరొక నిబంధిత ఉద్దీపనకు కూడా రాబట్టబడితే అది ఉన్నత క్రమ నిబంధన అవుతుందన్నమాట. ఇక్కడ బెల్కు లైట్ మోగించిండ్రు అనమాట, సారీ లైట్ వెలిగించింది అనమాట. అయితే ఇక్కడ ఏంటి, బెల్ అనేది ఏమంటారు, ఇది లాస్ట్ టైం లాగానే బెల్ అనేది నిబంధిత సారీ నిబంధిత ఉద్దీపన అనమాట. దీంతో పాటు ఇంకొక ఉద్దీపన ఏంటి, లైట్ అనేది ఇంకొక ఉద్దీపన, ఇది ఇంకొక కృత్రిమ ఉద్దీపన. అయితే ఇంతకుముందు నా బెల్కి కాకుండా ఈ లైట్ మోగ లైట్ చూడంగానే అది లాలాజల నిబంధిత ప్రతిస్పందనను ప్రదర్శిస్తే, అంటే బెల్తో బెల్ కాకుండా ఫస్ట్ లైట్ చూడంగానే అది లాలాజలాన్ని స్రవించడం స్టార్ట్ చేసింది అనమాట. లైట్ చూడంగానే లాలాజలాన్ని స్రవించడం స్టార్ట్ చేస్తుంది. అది బెల్లు కొట్టిన తర్వాత కదా లాలాజలాన్ని స్రవించాలి, కానీ అది ఏం చేసింది, లైట్ చూడంగానే లాలాజలాన్ని స్రవించడం అనేది స్టార్ట్ చేసింది అనమాట. సో నిబంధిత ఉద్దీపనకు రాబట్టబడిన ప్రతిస్పందనలు మరొక నిబంధిత ఉద్దీపనకు కూడా అవే ప్రతిస్పందనలు రాబట్టబడితే దాన్ని ఏమంటారంటే ఉన్నత క్రమ నిబంధన అని అంటారు అనమాట. ఓకేనా? ఇదండి ఇవాల్టి పావ్లోవ్ యొక్క మూల సూత్రాలు. ఇది మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి. మీ కామెంట్ అనేది నాకు చాలా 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 వాల్యుబుల్.